Warangal జిల్లాలో ఆస్తి తగాదాల్లో అన్నపై తమ్ముడు కత్తితో దాడి చేశాడు. వరంగల్ ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందిన ఐలోని చిరంజీవిపై తమ్ముడు ఐలోని శంకర్ బందిల స్ట్రీట్ సత్యం కంప్యూటర్ సమీపంలో దాడికి పాల్పడ్డాడు. తీవ్ర రక్తస్రావం కాగా స్థానికులు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చిరంజీవి పరిస్థితి విషమంగా ఉంది. చిరంజీవి కుమారుడు శివ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో కత్తి దాడి కలకలం రేపుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఆ ఆస్తి తగాదాలు ఒక కన్న తల్లికి పుట్టినటువంటి రక్త సంబంధికులనే విడదీస్తున్న పరిస్థితి నెలకొంది. అది వరంగల్ ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందినటువంటి ఐలోని చిరంజీవిపై తన సొంత సోదరుడైనటువంటి ఐలోని శంకర్ కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో మెడపై తీవ్ర గాయాలు కావడంతో వెంటనే స్థానికులు తీవ్ర రక్తస్రావంలో ఉన్నటువంటి చిరంజీవిని వెంటనే ఎంజిఎం హాస్పిటల్ కు తీసుకెళ్లి చికిత్స అందించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అప్పటికే పరిస్థితి అయితే విషమించింది వరలక్ష్మి. అయితే సొంత సోదరుడు అయినటువంటి శంకర్ ఈ ఆఘాతానికి పాల్పడడంతో అయితే అక్కడ స్థానికులంతా కూడా నివ్వెరపోయిన పరిస్థితి. కుటుంబంలోని ఆస్తి తగాదాలే ఈ యొక్క దాడికి కారణమనేది చెప్తున్నారు. ముఖ్యంగా అన్నదమ్ములకు సంబంధించినటువంటి ఆస్తి పంపకాలలో పెద్దవాడైనటువంటి చిరంజీవికి అటు అందరు కలిసి కొంత పెద్ద మొత్తంలో అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారనే ఒక కక్ష సాధింపులో భాగంగానే తమ్ముడు శంకర్ ఈ యొక్క దుర్ఘటనకు పాల్పడినట్లయితే ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే మొదటి నుంచి కూడా కుటుంబ భారాన్ని మోసినటువంటి చిరంజీవికి వాళ్ళు చేస్తున్న సహాయంగా చూడకుండా కేవలము ఆస్తి హెచ్చుతగ్గులుగా ఉన్న పంపకాలను బేరేజు వేసుకునే శంకర్ ఈ ఘటనకు పాల్పడినట్లయితే తెలుస్తుంది వరలక్ష్మి. అయితే చిరంజీవికి మాత్రము మెడపైన బలమైనటువంటి కత్తిపోట్లు తగలడంతో అయితే ఆ తీవ్ర రక్తస్రావం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే ఎంజిఎం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు చిరంజీవి వరలక్ష్మి. ఆ పరిస్థితి అయితే చిరంజీవిది విషమంగా ఉంది. ప్రస్తుతం అయితే చిరంజీవి కుమారుడు శివ స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో అయితే దర్యాప్తు అందుకున్న పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. Varalakshmi.
Right Prashanth, thank you.